ఒకసారి లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది అసలు కారణం ఏంటో. అండి అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగానే ఉన్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాం. ఏంటంటే కొన్ని అనివార్యాల కారణంగా, మా పని ఒత్తిడి కారణంగా, కొంచెం దిమాగ్ సరిలేక వీడియో చేయలేకపోయాం, మేము ముందుకు రాలేకపోయాం. డిసప్పాయింట్ అయ్యాను, డిసప్పాయింట్ అదనమాట. ఏంటంటే ఇంకా చాలా రోజులు అలాగే ఉండిపోయాను అనుకో, నాకు దెబ్బ అనేసి ఏదో కాసేపు కనపడదాము, నా బ్యూటిఫుల్ ముఖం మీకు చూపిందామని మళ్ళీ మేము ముందుకు వచ్చాను. ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ లారీ లేదు, లారీ వేరే జంగల్లోకి పట్టుకుపోరు. మేమైతే ఈ గేరువా ఉంది కదా, ఈ నీళ్ళు మరి ఒంట్లకు కావాలంటే మోటార్ బిగించాలి, ఆ పనిలో ఉన్నాను.
ఫోటో కిట్టావు.
కొట్టు కొట్టి నాశనం చేసేయండి, ఇంకో ఇరిగిపోయింది. ఎందుకంటే ఇది చిన్నగా ఉంది కదా, ఇది మార్చాలన్నమాట, పెద్దది వెయ్యాలి. ఇది బిగిసిపోయింది, అందుకని రెండు దెబ్బలు వేసినప్పటికి టిప్ మంది. ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఆ మోటార్ ఎట్టు రావాలి, మళ్ళీ అక్కడ ఉంది కదా మోటార్ తేవాలి. మా రోజు బాగాలేదు, ఏది చేసినా ఈ మధ్యనే అలాగే అవుతుంది మాకు. ఏది చేసినా ఉపకారం ఉండట్లేదు. అది మొన్నటిదాకా చక్కగా ఇప్పి బిగించే వాళ్ళు, మరి ఎలా బిగిసిపోయిందో బిగిసిపోయింది, ఇప్పుడు టప్పని ఇరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ మోటార్ ఎట్టుకెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టాలి. దీన్ని ఇంకో దీన్ని తెచ్చి ఇక్కడ అమర్చాం. మరి ఇది ఎలా ఉంటుందో చూద్దాం. ఎందుకంటే దీన్ని ఆపలేము, ఇది హై స్పీడ్ ఎక్కువ, ఓ మంట కొట్టేద్దాం నీళ్ళు. ఇంటి మీద పిల్లల మీద ఎంత బెంగ ఉన్నా కానీ పుసుకుని ఇంటికి వెళ్ళిపోలేం. అప్పులు చూస్తే అప్పులు తీరట్లేదు, అప్పులు ఏమో ఓ టెన్షను. నేను ఏదన్నా చెప్దాం అనుకుంటే ప్రతి వీడియోలోనూ ఈ అప్పులు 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 అంటారంటే అని అంటారనేసి కొంత చెప్పట్లేదు. నాకు విపరీతమైన విపరీతమైన ఆలోచన అనమాట, విపరీతమైన ఆలోచన, విపరీతమైన టెన్షను. అయినా కూడా చాలా వీడియో చేసినప్పుడు ఏంటి ఎప్పుడైనా సరే చాలా నవ్వు మనసులో అదంతా బయటకు వదిలేసి మామూలుగా మాట్లాడుతుంటాను. కానీ మరీ తట్టుకోలేనంత వచ్చేస్తున్నప్పుడు ఇంకా ఏ ఆ ఆలోచనలు ఉండిపోయి మీకు కనిపించట్లేదు. చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు అనమాట, వీడియోలు రావట్లేదు వీడియోలు రావట్లేదు, నా టైం బాగా చేశాడు వాట్సాప్. చాలామంది కామెంట్లో కూడా పాత వీడియోలకి కామెంట్ చేస్తున్నారు, అన్న వీడియోలు రావట్లేదు అనేసి. నాకు ఈ పరిస్థితి అనమాట. నాకు ఏంటంటే నేను ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం అవట్లేదు.
పైకి పళ్ళు ఇకిలించుకుంటున్నా కానీ లోపల కిలికేస్తుంది అనమాట బాధ. అందుకనే నాకు ఏదో ఏదో ఆలోచనలు అడిపోయి ఇంకా అలాగ ఆగిపోయాను. అందరు తిట్టేది ఏంటంటే యూట్యూబ్ చేయకపోతే ఇక్కడ కూడా సంకనాకపోతావు, ఏదో అని కనపడు, ఎవరి మాట నీకెందుకు, పట్టించుకోక అవన్నీ అని అన్నారు. సర్లే మళ్ళీ చేతుల దాకా వచ్చిన దాన్ని పాడు చేసుకోవడం ఎందుకు, నాకు ఫస్ట్ నుంచి అలవాటే. చేతుల దాకా వస్తుంది, తుక్కుని ఎగిరిపోద్ది. అలాంటిది ఇది కూడా నేను ఏం పాడు చేసుకోను, చాలా కష్టపడ్డాను 4 సంవత్సరాల నుంచి, ఇన్నాళ్ళకి ఫలితం దక్కింది అనేసి దీన్ని అట్టుకుని వదలలేదనమాట. అదండి పరిస్థితి. ఎండలు చూస్తేనేమో ఎండలు చాలా దారుణం అయిపోయినాయి, పెరిగిపోయినాయి బాగా ఎండలు విపరీతంగా అనమాట. స్టార్టింగ్లోనే ఇలా ఉన్నాయంటే ఈ సంవత్సరం దూల తీర్చేద్దనమాట మాకు మొత్తం. ఇంకా నైట్ బయట వేసుకుంటుంటేనేమో ఈ ఒంట్లు ఇక్కడ నిద్ర అనివ్వట్లేదు, ఇక్కడికి వచ్చి పడుకుంటున్నాయి ఈ ఒంట్లు. లోపల పడుకుంటేనేమో మొత్తం తడిసిపోతున్నాం. ఎలా ఉందండి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లోనూ ఏం చెప్పాలో నాకు అర్థమవక, అటేమో ఇంటికాడ ఇబ్బందుల వల్ల ఏదన్నా చెప్తుంటే కొంతమంది ఏమో ఎటకారంగా మాట్లాడతారు, కొంతమంది అయితే నాకు సపోర్ట్గానే మాట్లాడతారు. ఎటకారంగా మాట్లాడే వాళ్ళు నేను పెద్ద పట్టించుకోను అనుకో. అన్నిటి టెన్షన్లతో పాటు మళ్ళీ ఇంక ఈ మోటార్లు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేసాయి. అది ఇరిగిపోయింది ఒకటి, మళ్ళీ అది ఇరిగిపోయింది కదా అని దీన్ని ఏదోలోని మనం బుర్ర పాడైపోయిన బుర్రను కూడా పదునెట్టి ఏదోలోని చక్కబెట్టి మళ్ళీ ఈ మోటార్ అమర్చి, ఈ మోటార్ మళ్ళీ అమర్చినప్పటికి దీన్ని కూడా పీకేశారు. శీతకాలం నోటి పీతలు నట్టుకున్నట్టు ఈ సుధాని వాళ్ళు ఏం చేస్తారంటే ఇష్టాసారంగా లాగేస్తారు దీన్ని. మళ్ళీ అదిగో చూడు, ఆ కొత్త డబ్బా ఒకటి అట్టుకొచ్చారు. కొత్తదంటే కొత్తది కాదు, పాత ఉత్సవాలు నుంచి అక్కడి నుంచి అట్టుకొచ్చారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని అన్నారు. కానీ ఏంటంటే ఒక్కోటి ఒక్కోటి మోసుకొస్తున్నారు, ఇక్కడి నుంచి ఇంకా వెళ్ళరనమాట. పైగా కొత్త సుధాని వాడు వెళ్ళిపోడు, కొత్తోడు వచ్చాడు. ఆ పని కాకుండా మళ్ళీ ఇంకొక టైం అయింది. ఇందులో నువ్వు ముక్కాబ వేయాలి. ముక్కాబ అంటే ఒంట్లకేసి మేత అనమాట. ఆ ముక్కాబ అంగో ఇవి ఉన్నాయి కదా ఈ టబ్బలు, ఇట్టి 6 టబ్బలు, 6 టబ్బుల్లో ముక్కాబులు వేయాలి. వాళ్ళు వచ్చినప్పటికి మళ్ళీ ఇంకో దీనికి కూడా వేయాలి పోతురాజుకి. వస్తున్నా నాకు కంగారు పడకు, ఏదో చెప్తున్నాను మన వాళ్ళకి వింటున్నారు, కంగారు పడకు. పోతు పిల్ల దీన్ని తయారు చేస్తున్నారు ఇప్పుడు. అదిగో ట్యాంకర్ వస్తుంది, కనపడుతుందా ట్యాంకరు? ఆ ట్యాంకర్ ఇక్కడ ఉండేది. ఆ ట్యాంకర్ ఇక్కడ ఉంటే ఒంట్లేమో దూరంగా గడ్డి ఉన్నదని అక్కడ కట్టుకుపోతే అంత దూరం నుంచి ఇక్కడికి ఏమొస్తాయి నీళ్ళు తాగనాకనేసి ఈ ట్యాంకర్ కూడా అక్కడికి పట్టుకుపోతున్నారు అనమాట. పట్టుకుపోయి ఈ టయ్యాన్ని పట్టుకొస్తున్నారు ట్యాంకరు. ఈ టయానికి పట్టుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటున్నారు. మళ్ళీ పొద్దున్నే పట్టుకుపోయి అక్కడ పెట్టేస్తున్నారు. మధ్యాహ్నం మాటలు ఇంకా రావట్లేదు. టైం ఇప్పుడు ఎంత అయింది అనుకున్నారు? 6:30 అయింది. సాయంత్రం మాటలు 6:30. 6:30 అంటే ఇంటికాడ మన ఇండియాలో 8, 7, 8, 9 అయింది. 6:30 అంటే 9. ఇక్కడ చూసారా ఇండియాలో 9 అయితే ఇక్కడ ఎండ ఎలాగుందోను. పొద్దున్నేమో 4:30కి ఎండ వచ్చేస్తుంది. మధ్యలో పడుకోనాక ఏం పెద్ద టైం ఉండట్లేదు.
ఓ అక్కడ దూరంగా చూసారు సముద్రంలా కనపడుతుంది. సముద్రంలా కనపడటం కదా, అది సముద్రమేనంట. ఇంతవరకు వెళ్ళలేదు, వెళ్ళాలి. ఈ ఆరనేస్తున్నాడు ఏంటి? ఆ ట్యాంకర్లో నీళ్ళు అయితే ఉప్పు ఉప్పుగా ఉంటాయి అన్నమాట, కొద్దిగా ఉప్పుగానే. అవి ఏమో ఒంట్లు తాగుతాయి. ఇదైతే మేము వాడుకున్నాం అనమాట. మేము తాగనాకి, వంటకి, వాళ్ళ స్థానాలకి అనమాట. ఇవి బయట నుంచి కొంటారు 250 రియల్లో, సౌదీ డబ్బులు 250 అంటే ఇంచుమించు ఒక మన 6,000 అవుతుంది. దీనికి మాకు ఒక 10-15 రోజులు వస్తాయి అనమాట ఈ నీళ్ళు. ఈ బయట నుంచి కొనుక్కొస్తారు, బయట ట్యాంకర్ తెస్తుంది ఇది. అలా ఉంది. ఇంక మొన్న 2 రోజులు పడుకున్నాను ఇక్కడ. ఒంట్లు వచ్చేసి ఇక్కడ ఏం చేస్తాయంటే పడుకునే కాడికి వచ్చి, పడుకునే కాడ పక్కకు వచ్చి దూరమైన పిత్తులు బర్ర బర్రమని గడ్డి తినేసి, ఈ ఎండకి నీళ్ళు తాగేసి, అయ్యి బాబోయ్, మళ్ళీ దాటితో కంపు మా ఇంకేం నిద్రపడుతుంది. మేము ఇలాంటివి 20 బాటిల్ తాగుతున్నాం రోజుకి నీళ్ళు. చూసారా ఎండకి ఈ మాత్రం ఎండకి గస వచ్చేస్తుంది మనిషికి. అది అలా ఉంటుందండి. కారణం ఇంకా కారణాలు ఉన్నాయి, అన్నీ తర్వాత వివరిస్తాను. మరి ఎందుకు దూలెక్కిపోయి అక్కడ ఉండడము, ఎడారిలోను మన ఇండియాలోనే చేసుకోవచ్చు కదని చాలామంది అంటున్నారు. ఎందుకంటే ఎక్కడైనా నేను కష్టపడేవాడినే, ఎక్కడైనా పనిచేసేవాడినే. కానీ ఏంటంటే నాకు మా ఊర్లోను, మన ఇండియాలో అన్న నేను, మా ఊర్లో పనులు లేవన్నమాట. పనులు లేవు. ఒక రోజు పని ఉంటే 5 రోజులు ఖాళీ ఉంటుంది. ఈ 5 రోజులు ఖాళీ ఉండి ఒక రోజు 2 రోజులు పనికి వెళ్ళి నేను ఏం చేయగలను? ఏమీ చేయలేను. అటు అప్పులు తీరవు, ఇటు కుటుంబాన్ని పోషించలేం. కాబట్టి ఎంత కష్టమైన నష్టమైనా ఈ ఎడారిలోని మేము చేసుకోవాల్సి వస్తుంది. ఎంత కష్టం. నేను చెప్పేది ఏంటంటే నాకున్న ఆలోచనలు బట్టే, నాకున్న బాధల గురించే నేను చేయలేకపోయాను అంటున్నాను. కానీ ఇక్కడ పని గురించి అయితే కాదండి. ఎవరైనా సరే తప్పుగా అర్థం చేసుకోకండి. అదనమాట. నేనైతే మాత్రం చెప్పేది ఏంటంటే నేను ఎంత కష్టమైనా పడతాను, ఎంత నరకమైనా చూస్తాను. కానీ ఏంటంటే నాకు కొంత సపోర్ట్ లేదు నాకు అనమాట. ఎందుకంటే నాకు వచ్చిన జీతం వచ్చినట్టే వెళ్ళిపోతుంది. ఒక్క రూపాయి కూడా కనీసం ఇంట్లో తిన్నా కూడా ఉండట్లేదు మా వాళ్ళకి. అప్పులు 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 ఇంకెన్నాళ్ళు ఉంటుందా అన్న ఆలోచన విధానం బాధ తప్ప తప్ప ఇంకా వేరేది ఏం కాదనమాట. ఎందుకంటే నేను చేసేది ఎన్నాళ్ళైనా సరే ఇంకా 4 సంవత్సరాలైనా సరే కూడా ఇంకా అలాగా ఈఎంఐ అంటే చాలామంది తెలుస్తుంది కదా. ఈఎంఐ అంటే 100కి 90 మందికి ఈఎంఐ అంటే తెలుసు. ఈఎంఐయే కడతాను నేను నెలకి 15,000 15,000 ఈఎంఐ కట్టి, మళ్ళీ పైగా సీట్లు ఉన్నాయి, సీట్లు కట్టి, ఈ సీట్లన్నీ కట్టినప్పటికి ఇంటికాడ ఒక రూపాయి ఉండదు మా వాళ్ళు తిన్నాకే. అయినా ఆ ఆలోచనలే బాధ కూడా కదా, ఎంత ఆనందంతో చేసుకుని ఎంత ఆనందంగా వస్తే తీర్చుకుంటున్నాను. కానీ బయట కొంతమంది పనికిమాలి ఎదవలు ఉన్నారనమాట. ఆ ఎదవలన్నీ మాటల కోసం బాధ అయిపోతుంది నాకు. ఇంత నాకు తిన్నాక లేకపోయినా పర్వాలేదు, నా అప్పులు తీరట్లేదు, ఆ అప్పులు తీరట్లేదన్న ఆలోచన ఒకటి. కానీ కొంతమంది పనికిమాలోళ్ళు చేతకాని మాటలు మాట్లాడుతుంటే, అయినా సొవ్వును పడుతుంటే కొంచెం బాధ అనిపించి నాకు ఆలోచన పడుతుంది అనమాట. కావాలితేని చూడండి, నేను వచ్చిన కొత్తలో నాకు తెల్లింటికలు లేవు తలలోను, మొత్తం మీసాలు, గడ్డం, జుట్టు అన్నీ తెల్లగా అయిపోయినాయి. ఇప్పుడు రంగు వేసుకోవాలంటే రంగు ఉండదు, ఏముండదు, ఒంటి బెడగిని రాసుకోవాలి ఇక్కడ. ఇంకా నేను అవి కూడా పోనీ ఏమైనా పలసగా ఏతాయా, మొత్తం ఏమో ఉండ్రాళ్ళలాగా ఏతున్నాయి, ఇంకా పోకుండలాగా. అది ఇంకో ఇలాగ పోకుండలాగా ఏతాయి ఇవి. ఇంకో 6 డబ్బాలు, 6 డబ్బాలు ఇలా పెట్టుకున్నాం అనమాట. ఇందులో ముఖాబు వేయాలి ఇప్పుడు. ముఖాబు మా చేసే పని ఇలా ఉంటుంది మరి. ముఖాబు అంటే ఇదే, ఏంటంటే జొన్న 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 అదే జొన్న పొత్తుకులు ఉంటాయి కదా, అదే ఇది అనమాట. 50 కేజీల బస్తా ఒకటి, 2 బస్తాలు వేయాలి ఇప్పుడు. ఇప్పుడు అయింది. ఆ మేత గీత వేసటం, అవి లోపల తోలటం, తింటాం. తింటాం అంటే మేము కాదు, అయ్యి ఒంట్లు తింటున్నాయి. ఇంతవరకు అయితే అయ్యింది. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ వీడియోకి ఒక లైక్ చేయండి. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ బటన్ ఒకటి వచ్చింది. మన ఛానల్ మోనిటైజేషన్ అయిన తర్వాత జాయిన్ బటన్ అని ఉంటుంది కదా, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఎందుకంటే నాకు కూడా కొంచెం అది పెద్ద ప్రైజ్ ఏం కాదు, అవ్వాలనుకుంటేనే ఇందులోనూ బలవంతం లేదు. ప్లీజ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ మర్చిపోవద్దు. ఇవాళకి మా పని మా వర్క్ ఇక్కడితో సమర్పించుకుంటున్నాం. ఓకే మరి, బాయ్ బాయ్, అందరికీ జై హింద్.